అధ్యక్షత వహించిన హుసేనయ్య గారు, మన గ్రామ సర్పంచ్ బాలపీర గారు, మన రైతు సంఘం జిల్లా నాయకులు ఆంజనేయులు గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అట్లే గ్రామ సోదరులు సోదరీమణులు అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు దీపావళి పండుగ. దీపావళి పండుగ రోజు అందరూ టపాకాయలు కాలుస్తారు. నరకాసురుని యొక్క బాధల వల్ల, నరకాసురుని యొక్క వేదనల వల్ల ఇబ్బంది పడుతూ ఉంటే శ్రీకృష్ణుని భార్య సత్యభామ నరకాసురుని వధించింది, కాపాడింది అనేది మనకు పురాణాల్లో చెప్తారు. అంటే ప్రజలను కాపాడేందుకోసం నరకాసురుని వధించిన రోజును సరిగ్గా అందరూ టపాకాయలు కాల్చుకొని, దీపాలు వెలిగించుకొని ఆనందంతో సంతోషంతో పండుగ చేసుకుంటారు. సరిగ్గా అట్లాంటి నరకాసురుడు ఈ రోజు మన భారతదేశ ప్రజలకు ట్రంప్ రూపంలో నరకాసురుని యొక్క రూపం మనకు కనిపిస్తుంది. ఆ రోజు ప్రజలకు ప్రమాదకరంగా నరకాసురుడు ఉంటే, ఈ రోజు మన భారత ప్రజలకు ప్రమాదకరంగా ఈ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యొక్క విధానాలు ఈ రోజు మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అమెరికా దేశంలో ట్రంప్ అధ్యక్షుడు అయిన తర్వాత.
సోదరులకు అందరికీ మనవి ఏమంటే, ఈ రోజు మన భారతదేశంలో ఉన్నటువంటి సుంకాలు ఏ విధంగా అమెరికా అధ్యక్షుడైనటువంటి ట్రంప్ గారు ఏ విధంగా ఆ రైతుల పైన సుంకాలు వేస్తున్నారన్న దానిపైనే ఈ యొక్క కార్యక్రమం చేపట్టాము. మనం పేపర్లలో, టీవీలలో చూస్తూ ఉంటాం. ఇప్పుడే ఈ దేశ ట్రంప్ వచ్చిన తర్వాత వీడే ప్రపంచంలో పెత్తందారిగా వ్యవహరిస్తున్నటువంటి ట్రంప్ గారు ఈ సుంకాల విధంగా, అంటే మిగతా దేశాల కంటే మన భారతదేశానికే ఎక్కువ సుంకాలు విధించారు. సుంకాలు దాదాపు 50% నుండి 60% దాకా ఈ సుంకాలు విధించడం జరుగుతుంది. ఏది అయినా చెప్పాలంటే ప్రపంచంలో ఈయన నేను వచ్చిన తర్వాత యుద్ధాలని ఆపానని చెప్పి చెప్తా ఉన్నాడు. అదేవిధంగానే ఈ యొక్క ట్రంప్ సంబంధంగా ఈ రోజు మనకి ఈ మన దీపావళి సందర్భంగా ఆయన యొక్క దిష్టి బొమ్మను దహనం చేయాలనే కార్యక్రమం పైన ఈ యొక్క కార్యక్రమం చేపడుతున్నాం.